హాయ్ లిసినర్స్ వెల్కమ్ టు సుమధుర ఆడియో స్టోరీస్ ఈసారి రచించిన వారు డి కామేశ్వరి గారు వరుణ్ రేపు ఆదివారం కదా మధ్యాహ్నం భోజనానికి రండి జానకి కొడుకుతో అంది ఏదన్నా విశేషమా ఎవరన్నా వస్తున్నారా ఆరా తీశాడు కొడుకుని అమ్మ పిలవడం కొడుకు అమ్మని చూడ్డానికి రావడానికి విశేషముండాలా కొంచెం మాట్లాడాలి సాయంత్రం వరకు ఉండి వెల్దురుగాని వరుణ్ ఒక్క క్షణమాగి తను లేదు వాళ్ళింటికి వెళ్ళింది అని ఫోన్ కట్ చేశాడు పదకొండు గంటలకి వచ్చిన కొడుకు భుజం చుట్టూ చెయ్యి వేసి ఆప్యాయంగా పీలిస్తే పీలిస్తేగాని రావు నెల అయింది తెలుసా వచ్చి అంది కినుకగా అవునమ్మా ఆదివారం వచ్చేసరికి ఏమిటో బద్ధకంగా ఉంటోంది రిలాక్స్గా సోఫాలో వాలి కిందటి వారం నువ్వు వచ్చావుగా కలవడం ముఖ్యం ఎవరెవరింటికి వస్తే ఏంటి అన్నాడు నవ్వి నవ్య ఉంటుందనుకున్నా అందుకే ఇద్దరినీ రమ్మన్నా తను ఓ సోఫాలో కూర్చుంటూ అంది వారానికల్లా గాలి అటు పోతుంది ఆవిడగారికి నేను ఏడు గంటలకి ఇంటికి వచ్చేసరికే లేదు ఫోనన్నా చేసి చెప్పలేదు అదేమిటి మళ్లీదన్న గొడవపడ్డారా చెప్పకుండా ఏంటి అమ్మా నాకేం తెలీదు నన్నేం అడక్కు విసుగ్గాని తనిష్టం వచ్చినప్పుడు వెళ్తుంది వస్తుంది నేనేం అడగను అదేమిట్రా ఎక్కడికి వెళ్తున్నది భార్య చెప్పదు ఎక్కడికెళ్ళావని భర్త అడగడు ఇదేం సంసారం మీ ఇద్దరి పద్ధతి ఏం బాగోలేదు మందలింపుగా అంది అమ్మా నేనందుకే రాను వచ్చిన దగ్గర నుంచి నీతి బోధలు సాధింపులు ఇంట్లో తన గోలా ఇక్కడ నీ గోలా నేనేం చెప్పినా నువ్వు కోడల్నే సపోర్ట్ చేస్తావు ఎందుకు చెప్పడం అన్నం పెట్టు తినేసిపోతా దురుసుగా అన్నాడు ఏమిట్రా చిన్న పిల్లాడిలా అలక ముప్పై ఏళ్ళొచ్చినా కొడుకు చేయి పట్టుకొని నిమురుతూ అంది జానకి నీకంటే కోడలెలా ఎక్కువ అవుతుంది కాని మనింటికొచ్చిన పిల్ల కూతురే అనుకోవాలి ఆ అమ్మాయి మనసు నొచ్చుకుని తల్లి కొడుకు ఒకటే అనుకోకూడదని తనవైపు ఆలోచించి పెద్దదానిగా సర్ది చెబుతాను బాబీ ఒక ఆడదనిగా అమ్మగా భార్యగా అత్తింటి కోడలిగా వచ్చిన ఒక అమ్మాయి మనస్థితి ఎలా ఉంటుందో మీకేం తెలుస్తుందిరా పుట్టి పెరిగిన ఇంటిని ప్రేమాభిమానాల మధ్య పెరిగిన అమ్మాయికి ఒక్కసారిగా అన్నింటికి దూరమై కొత్త చోటు కొత్త ఇల్లు కొత్త మనుషులు కొత్త అలవాట్లు కొత్త వాతావరణం మధ్య ఇదంతా నాది వీళ్ళందరూ నా వాళ్ళు అనుకోవడానికి సమయం పడుతుంది భర్త అన్నవాడే తనవాడు కావలసినవాడు అని నిన్నే నమ్ముకొని వచ్చిన అమ్మాయికి నీకు మేమున్నాం నీవు మాదానివి ఈ ఇల్లు నీదే అన్న భరోసా ఇవ్వడం మన పని అలాంటి వార్యకి నువ్వు ఆసరాగా నిలవాలి అత్తా మా అమ్మలాంటిది అనుకునే నమ్మకం కలిగించితే మంచి చెడ్డ చెప్పి మందలించగలదు అత్త పెద్దదానిగా ఇద్దరికీ సర్ది చెప్పడం నా బాధ్యత కదా కానీ నిన్ను అడిగినంత చనువుగా ఆ అమ్మాయిని అడగను కదా సరేలే నేనేదో అనేశానని తను అయిపోయినట్టు ఊహించుకోకు నేనేం అనలేదు గొడవేం పడలేదు నవ్య ప్రతి ఆదివారం పరిగెడుతుంది ఈసారి శనివారమే వెళ్ళింది చెబితే వద్దంటానా వద్దంటే మానుకుంటుందా అందుకే అసలు పట్టించుకోను అసహనంగా అన్నాడు నిన్న నవ్య ఇక్కడికి వచ్చింది చాలాసేపు మాట్లాడింది తెలుసా నెమ్మదిగా అంది జానకి తెల్లబోయాడు వరుణ్ క్షణంలో తేరుకొని ఆహా మరి నన్నెందుకు అడుగుతున్నావ్ తను నీకేం చెప్పిందో అందుకేనా క్రాస్ ఎగ్జామిన్ అన్నాడు సూటిక చూస్తూ తన మధ్య నవ్య మధ్య జరిగిన సంభాషణ ఎంతవరకు చెప్పాలా అని తేల్చుకోలేక వీలైనంత తేలిగ్గా ఏముంది ఎప్పుడు నీకు తనకు ఉన్నదే కదా నువ్వెక్కడికి రావు సరదా లేవు ఎవరితో కలవవు మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా పెళ్ళాల వెంట పార్టీలకి పిక్నిక్లకి వస్తారు వరుణ్ రాకపోతే నాకెంత చిన్నతనం అవమానం అంటూ చెప్పుకొచ్చింది అంత అడిగినప్పుడు వెళ్ళొచ్చు కదా ఏమిటమ్మా ఆవిడ ఫ్రెండ్స్ ఆ పార్టీలు చూస్తే నాకు చికాకు అంత ఆర్టిఫిషియల్ మాటలు నవ్వులు మితిమీరిన షోకులు చీపుగా అనిపిస్తుంది ఏమిటో ఆ మేకప్పులు పలకరింతలు ఆ సుతారంగా మాటలు లేనిది తెచ్చిపెట్టుకునే నవ్వులు పొగడ్తలు వాళ్ళెవ్వరూ నాకు తెలియరు అక్కడికి మొదట్లో తన కోసం కొన్నిసార్లు వెళ్ళాను సెల వస్తే చాలు పార్టీలు హోటళ్లు అంటుంది నాకేమో మంచి పుస్తకం చదువుకోవడం ప్రశాంతంగా పాటలు వినడం రిలాక్స్గా ఉండాలని ఉంటుంది విసుగ్గా అన్నాడు అవును ఆ అమ్మాయి సరదాలు వేరు మీరిక్కడున్నప్పుడు చూశాగా ఫోన్లు స్నేహితులు మరీ ఎక్కువే అనుకో కానీ ఏదో అప్పుడప్పుడైనా తన సంతోషం కోసం లేని పనులైనా ఇతరులని అందులో భార్యని సంతోష పెట్టడం కోసం కొన్ని చెయ్యాలిరా ఇంట్లో గొడవలుండకూడదంటే కోసం ఒకరు కొన్ని సర్దుబాట్లు తప్పవు అనునయంగా అంది అమ్మా నేను పెళ్లిళ్లకో శుభకార్యాలకో వెళ్తా నాకెవరూ తెలియకపోయినా నాకు ఈ క్లబ్బులు హోటళ్ల పార్టీలు ఆడ మగ తాగుడు ఏమిటో నాకెందుకో వెళ్లాలనిపించదు ఎప్పుడో ఏ రెండు మూడు నెలలకు ఓసారి ఏ న్యూ ఇయర్ స్పెషల్ అకేషన్స్ అవి ఆఫీస్ పార్టీలు తప్పవు సెలవు వచ్చేసరికల్లా పద అంటే నాకు కుదరదు నేనేం తనని వద్దనలేదే వెళ్ళు ఎంజాయ్ చెయ్యి నన్ను బాధ పెట్టకు అని ఎన్నోసార్లు చెప్పా నిజాయితీగా అంటున్న కొడుకుని ఏమనాలో తెలియక తల ఊపింది అప్రయత్నంగా తనకి కాలక్షేపం లేక ఏదో కొత్తదనం కావాలన్న ఆరాటం పాట లేదు ఇంట్లో వంట బోర్ అంటూ మనిషిని పెట్టింది అన్నీ ఆమె చేసి టేబుల్ మీద పెడుతుంది ఆఫీస్ కెళ్ళి రావడం ఒకటే పని ఇల్లు వంట సర్దుకోవడం దేని మీద తనకి ఇంట్రెస్ట్ లేదు స్నేహితులు తిరుగుళ్ళు ఫోన్ ఉంటే చాలు ఇంకా కాలేజీ స్టూడెంట్ లెవెల్లోనే ఉంది తను విరక్తిగా అన్నాడు వరుణ్ పెళ్ళయ్యాక ఏడెనిమిది నెలలు వాళ్ళు బుక్ చేసుకున్న అపార్ట్మెంట్ రెడీ అయ్యే వరకు ఇక్కడున్నప్పుడు నవ్య కొత్త కోడలిగా వచ్చిన పిల్ల తనే నేర్చుకుంటుంది అని కొన్నాళ్ళు అసలు ఏ పని చెప్పలేదు జానకి చనువుగా వచ్చి ఏదన్నా తనతో పాటు వంటింట్లో కబుర్లు చెప్తూ కాస్త సాయంగా కూరలు తరిగిస్తా ఇలా ఇవ్వండి చపాతి పిండి కలపన టేబుల్ మీద అన్నీ నేను పెడతా మీరు కూర్చోండి లాంటి చిన్న చిన్న పనులన్నా చేస్తుందేమో అని ఆశించింది కానీ లాభం లేకపోయింది ఏమిటో పని పాట అలవాటున్నట్టు లేదు ఇంట్లో అలా పెరిగినట్టుంది అనుకుని జానకి సర్దుకుపోయేది ఏమిటోరా ఇలా అంటావు నిన్న నవ్య చాలా సీరియస్గా కంప్లైంట్ చేసింది ఏమంది నీతో చెప్పడం ఎందుకు డైరెక్ట్ గా నాతోనే చెప్పొచ్చుగా ఆవేశంగా అన్నాడు జానకి సందిగ్ధంగా ఎలా ఏది చెప్పడం అన్న ఆలోచనలో పడినట్టు ఊరుకుంది అత్తయ్య గారు నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను మీరు నన్ను కోడలిగా కాక కూతురిగా చూస్తారని చెప్పి వచ్చా ఇంకా మీరు నాకేం చెప్పొద్దు చెప్పినా వినను దూకుడుగా ఇంట్లోకి వస్తూనే ఆవేశంగా అంది నవ్య చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి ముందు మంచి మంచినీళ్లు తాగిరా ఎర్రబడి చెమట పట్టిన మొహం చూసి అంది జానకి సరే ఇప్పుడు చెప్పు ఎక్కడికి వెళ్ళిపోతానంటున్నావు జానకి సూటిగా చూసింది ముందు మా ఇంటికి ఆ తర్వాత మిగతాది ఆలోచిస్తా నీ ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోవాలన్న నిర్ణయం తీసుకునేటంత విషయం ఏం జరిగింది ఏం జరుగుతుంది మీ అబ్బాయి ఇంకా మారడని అర్థమైపోయింది అతనికి నాకు పడదు నేనింక సర్దుకోను ఓ సరదా లేదు అచ్చటా ముచ్చట లేదు మౌనమునిలా మొద్దులా కూర్చునే మొగుడిని నేను భరించలేను నేను లైఫ్ ఎంజాయ్ చేయాలి మనుషులు కావాలి సరదాలు కావాలి షికార్లు పార్టీలు స్నేహితుల మధ్య జీవితం ఆటలా పాటలా సాగాలి అని ఉంటుంది మా స్వభావాలు కలవవు ఇంకా మా ఇద్దరికీ కుదరదు ఆవేశంగా అంది సరే ఇప్పుడేం చేస్తావ్ విడాకులు తీసుకుంటావా విడిపోతావా నిర్ణయం తీసేసుకున్నావా కోడలిని చూస్తూ ప్రశాంతంగా అంది జానకి అత్తమాటకి ఒక్క నిమిషం చెక్కుతురాలై తడబడుతూ ఏమో ఇంకా అదంతా ఆలోచించలేదు తనతో మాత్రం ఉండనంతే మొండిగా చిన్న పిల్లలా అంటున్న కోడలిని చూసి మరివాడితో ఈ మాట చెప్పావా అంది లేదు ముందు వెళ్ళిపోతే నే లేకపోతే తెలిసొస్తుందేమో చూస్తా ఒక అవకాశం ఇచ్చి చూస్తా మారడానికి బింకంగా అంది ఓ అయితే ఇది ఉత్త బెదిరింపన్నమాట వాడేం చేస్తాడో చూద్దామని అత్తయ్య గారు మీ అబ్బాయిని వెనకేసుకురాకండి నా కొళ్ళు మండుతుంది నీకు తెలుసు నేనెవ్వరినీ వెనకేసుకురానని ఎవరి తప్పుంటే వాళ్లకే పెద్దదానిగా ఏదన్నా చెప్పాలనుకుంటాను ప్రశాంతంగా చిరునవ్వుతో అంది అందుకే మీకు చెప్పాలనొచ్చా కాస్త మెత్తబడింది నవ్య అందరి స్వభావాలు ఒకేలా ఉండవు ఎంతసేపు నీ ఇష్టాయిష్టాలు కోరికలు చెల్లాలనుకుంటే సంసారంలో కలతలు తప్పవు పార్టీలు క్లబ్బులు అవి వాడికి అంత నచ్చవని అర్థమయ్యాక నీ భర్తను నీవైపు తిప్పుకునే చాకచక్యమన్నా ఉండాలి అది లేనప్పుడు కాస్త అవతలి వారి అభిప్రాయం గౌరవించి దానికనుగుణంగా నువ్వు మారాలి అంటే ఆయన గారి కోసం నా సరదలన్నీ చంపుకోవాలా ఆయన పార్టీలకు నేను వెళ్ళడం లేదా నిలదీసింది నావ్య అవును ఆడవాళ్లం అందరితో తొందరగా కలిసిపోగలం గలగల మాట్లాడుకోగలం మన పరిచయాలు స్నేహాలు ఎక్కువ నీలా వాడు ఉండాలంటే ప్రేమతో లొంగ తీసుకోవాలి మేం చదువుకున్నాం సంపాదిస్తున్నాం ఎప్పటికీ వాళ్ల మాటే ఎందుకు చెల్లాలి అనుకుంటే కాపురంలో గొడవలు తప్పవు తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గాలి వినాల్సి వచ్చినప్పుడు వినాలి చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలి అంతేగాని సాధించితే సాధించేది ఉండదు అవును మీ అబ్బాయి కదా ఇలాగే మాట్లాడతారు ఎన్నాళ్లైనా ఆడవాళ్ళనే సర్దుకోమంటారు మీలాంటి చదువుకున్నవారు కోపంగా అంది ఏ ఆ అబ్బాయిలు ఎంత మారారు మా కాలంలో మొగుళ్ళలా ఉన్నారా మీ మొగుళ్ళు వాళ్ళల్లో మార్పు ఎంత వచ్చిందో మాకు తెలుసు సూటిగా చూస్తూ కాస్త గట్టిగానే అడిగింది జానకి ఇబ్బందిగా చూసి అంటే మీ అబ్బాయిలో ఏ తప్పు లేదంటారు అంది ఉంటాయి తప్పులెందుకుండవు అందరిలో ఉంటాయి పర్ఫెక్ట్ పర్సన్ ఎవ్వరూ ఉండరు ఎటొచ్చి మనం చూసే ధోరణిని బట్టి ఉంటాయి చూడు ఈ కాలం అమ్మాయిలు మొగుడనగానే సర్వగుణ సంపన్నుడు తమని పువ్వుల్లో పెట్టి పూజించేవాడు మాట జవదాటని వాడు కావాలనుకుంటారు దానికి వ్యతిరేకంగా ఏదన్నా ఇటూ అటూ అయితే తమ కళలు కరిగిపోయినట్టు బాధపడిపోతూ మొగుడున్నవాడిని బాధ పెడతారు పెళ్లికి ముందు ఏడాది తిరిగారు స్నేహం ప్రేమ పెళ్లి అన్నీ మీరు కోరుకునే చేసుకున్నారు అప్పుడు మరి చూసుకోలేదా గొంతు పెంచింది జానకి అప్పుడు బానే తిరిగాడు నా వెనకాతల హేలనగా అంది అవును బాయ్ ఫ్రెండ్గా అమ్మాయిలని ఇంప్రెస్ చేయాలని అబ్బాయిలు అబ్బాయిని మెప్పించాలనే అమ్మాయిలు షోకులు చేసుకుని మురిపిస్తూ తిప్పుకుంటారు బాయ్ ఫ్రెండ్ మొగుడయ్యాక అలాగే ఉండాలని కోరుకుంటే అది మీ అమాయకత్వం నవ్య ఇచ్చిపుచ్చుకుంటేనే అభిమానాలు పెరుగుతాయన్నది గుర్తుంచుకో నా జోక్యం ఉండకూడదని ఇన్నాళ్లు నేనేం అనలేదు ఇంకా పెళ్లి కాని అమ్మాయిలా సరదాలు తిరగడాలు తగ్గించుకొని ఇల్లు సంసారం మొగుడిని కాస్త పట్టించుకుంటే అన్నీ అవే సర్దుకుంటాయి అత్తగారి మాటల్లో మందలింపు ధోరణికి ఉక్రోషం వచ్చేసి విసవిస వెళ్ళిపోయింది నవ్య నేను చెప్పాల్సినవి కాస్త గట్టిగానే చెప్పాను అంత చెప్పాక అలా అలిగి వెళుతుందనుకోలేదు సరే ప్రతి ఆదివారం ఆవిడికి అలవాటే గదా రేపు ఆఫీస్ ఉంది కదా వస్తుందిలే సర్ది చెప్తూ అంది జానకి అమ్మా ఇంక నువ్వేం ఫోన్లు చేయకు ఎప్పుడు రావాలంటే అప్పుడే వస్తుంది రాకపోయినా నేనేం అడగను చిరాగ్గా అన్నాడు కొడుకు కోపం అర్థమైంది వరుణ్ ఒక మాట చెప్పనా మీ పెళ్ళయి రెండేళ్లు నిండిపోయింది జీవితంలో ప్రతి దశలో మార్పు ఉండాలి పెళ్ళైన కొత్తలో కొత్త భార్య ప్రేమ మోజు మోహం అనుబంధంతో ఒక ఏడాది తొందరగానే గడిచిపోతుంది తరువాత భార్యాభర్తల అనుబంధం గట్టిపడాలంటే పిల్లలు పుట్టుకు వస్తే వారిద్దరి జీవితంలో మార్పు వస్తుంది పిల్లల పెంపకంలో ముద్దు ముచ్చట్లతో అనుబంధాలు పెనవేసుకొని ఆప్యాయతలు పెరుగుతాయి పిల్లల కోసం అలవాట్లు అభిరుచులు మార్చుకొని సర్దుబాటు ధోరణి అలవడుతుంది ఇప్పుడు బాయ్ ఫ్రెండ్స్ ప్రేమలు మోజులు ముచ్చట్లు ఆకర్షణలు పెళ్లికి ముందే జరిగిపోతున్నాయి ఏ కొత్తదనం ఏ మార్పు కనబడక పెళ్లంటే ఇంతేనా అనిపించడమో కాపురంలో బాధ్యతలు ఉద్యోగాలు సర్దుబాట్లు పైన పడి ఏ త్రిల్లు కనపడదు ఉద్యోగాల్లో అలసి సొలసి దాంపత్యంలో శృంగారానికే తావు కనిపించినంతగా అలసిపోతున్నారు ఒకరి పట్ల ఒకరికి నిరాసక్త ఆకర్షణ పోయి అనుబంధం తగ్గి చిరాకులు కోపాలు విసుగులు పంతాలు కీచులాటలు పెరుగుతున్నాయి అయితే ఏమిటంటావు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు కానీ అందరూ ఇలాగే ఇల్లు సంసారం ఏది పట్టించుకోకుండా ఉన్నారా అమ్మాయి ఒక్కరితీ అవ్వడము ఇంట్లో అతి గారాపం పని పాట చెప్పకపోవడం పెంపకం లోపం అనిపిస్తోంది పెళ్లి తర్వాత అమ్మాయిలు నేర్చుకుంటారు కానీ నవ్యకి ఇంకా బాధ్యత రాలేదు ఏదో తన ఇంటికి తను పెడితే సంసార బాధ్యత వస్తుందనుకున్నా అందుకే నీ కోపం వచ్చినా బాధపడ్డా ఇల్లు వదిలి నీ దగ్గరికి రాలేదు నేనుంటే అస్సలు పట్టించుకోదు పని పాట నేర్చుకోదని అవునమ్మా మొదట కోపం వచ్చినా నువ్వెందుకు రానన్నావో ఒక్కతివి ఇక్కడ ఎందుకుంటానన్నావో తర్వాత అర్థమైంది అమ్మా నువ్వు నవ్యకి ఏం ఫోను చేయకు చెప్తున్నాను అంటూ విసురుగా వెళ్లిపోయాడు రావోయే వరుణ్ రా రా మావగారు ఆప్యాయంగా ఆహ్వానించారు అత్తగారు లేచి నిలబడి రా ఇలా కూర్చో చాలా సంతోషంగా ఇద్దరు ఆహ్వానిస్తుంటే కాస్త ఆశ్చర్యపోయాడు వరుణ్ ఊహించినంత ఆ ప్రసన్న వాతావరణము గంభీరత కనబడకపోవడంతో ఒక విధంగా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు వారం రోజుల తర్వాత వరుణ్ ఒకసారి నువ్వు అర్జెంటుగా రావాలి మామగారి నుంచి ఫోన్ రాగానే నవ్య ఏం చెప్పిందో ఈయన పిలిచి నీతులు చెప్తాడో క్రాస్ ఎగ్జామ్ చేసి అల్టిమేటం ఏమిస్తాడో సరే ఒకసారి వాళ్లతోనూ మాట్లాడి నవ్య గొడవ తేల్చుకుందామన్నట్టు వెళ్లిన వరుణ్ అక్కడ ఎదురైన అభిమాన ఆహ్వానం ప్రసన్న వాతావరణం చూసి ఏమిటి అర్జెంటుగా రమ్మన్నారు అన్నాడు కూర్చోకుండానే అర్జెంటుగా కాక మామూలుగా చెప్పే కబురా ఇది మనవడు వస్తున్నాడోయ్ మరి మాకు ఇదిగో చూడు ఇంకా మీరిద్దరూ చిన్నపిల్లల తగులు మానేసి డాడీ మమ్మీల రోల్కి ప్రిపేర్ అవ్వడం మొదలు పెట్టండి సంబరంగా ఆనందంగా అన్నాడు వరుణ్ ఒక్క క్షణం అర్థం కానట్టు చూసి తర్వాత ఏంటి నిజమా సంభ్రమంగా అన్నాడు నవ్య చెప్పలేదు నాకు దాని మొహం దానికి తెలిస్తే కదా వికారం వాంతులు అంటూ తిండి తినకపోతే వాళ్ళమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది వెళ్ళు వెళ్ళు గదిలోకి వెళ్ళు అంటూ తరిమాడు ఆయన ఏదో పాపం నా బాబుకి తండ్రి ప్రేమ ఉండాలి కదా అని వస్తున్నాను తెలుసా దబాయింపుగా అంది నవ్య కారులో పెట్టి అబ్బో పర్వాలేదు పుట్టని బాబు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చేసి నన్ను ఉద్ధరించడానికి వస్తున్నావు వెల్కమ్ హోమ్ వ్యంగ్యంగా ఎత్తి పొడిచాడు వరుణ్ నాకుంది నీకే లేదు నా మీద ప్రేమ భుజం మీద తలవాల్చి ముద్దులు గునిసింది నీ తిక్క వేషాలు ఆపి కాలేజ్ గర్ల్ అవతారా నుంచి అమ్మ అవతారానికి ప్రిపేర్ అవ్వు పిచ్చి పార్టీలు అంటే కాళ్ళు విరగొడతా డ్రింక్ ముట్టుకుంటే చేతులు విరగొడతా నోరు మూసుకొని చెప్పినట్టు విను బెదిరించాడు నవ్వుతూ అబ్బో మొనగాడు బయలుదేరాడు కాళ్ళు విరగొట్టడానికి నాకేం హాయిగా ఉద్యోగం మానేసి ఇంట్లో తింటూ కూర్చుంటా మరీ మంచిది అదేం కుదరదు తొమ్మిదో నెల వరకు ఉద్యోగం చేస్తావు లేకపోతే నీలాంటి బద్ద కసులు పుట్టుకొస్తారు తిని పడుకుంటే చలాకీగా ఉండాలి ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే డ్రింక్ అది తెలుసులేవోయ్ డాక్టర్ చెప్పిందిలే నాకు నీతులు చెప్పక నాకు కడుపున పడగానే కంట్రోల్ చేస్తున్నాడు ఇది అది చేయకూడదంటూ పుట్టాక ఎలాగో నా ఫ్రీడమ్ అంతా పోతుంది కాబోలు విచారం నటించింది నవ్య అంతే రంకెలు వేసే గిత్తకి ముక్కుతాడు వేస్తారు పొగరు దించడానికి నీలాంటి దానికి పిల్లలు వస్తారు ఉడికించాడు వరుణ్ బాల్కనీలోంచి ఆరాటంగా ఎదురుచూస్తున్న జానకి కారుదికి సరదాగా లోపలికి వస్తున్న కొడుకు కోడలిని తలుపు దగ్గరే ఇద్దరిని కలిపి సంతోషంగా చుట్టేసింది వియ్యంకుడు చెప్పిన శుభవార్త తర్వాత వరుణ్ ఫోన్ చేసి వస్తున్నామని చెప్పిన దగ్గర నుంచి ఆవిడికి సంతోషంతో గాలిలో తేలిపోయినట్టుంది ఇంట్లోకి వచ్చాక కొడుకు చెప్పిన కబుర్లు వింటూ అవునాయన పెళ్లికి పలుపుతాడు నడుంకి కట్టి మొగుడు పెళ్లాన్ని కట్టడి చేస్తారు పిల్లలు పుట్టుకొచ్చి సంసార బంధాన్ని బిగిస్తారు అమ్మా ఎంతైనా ఆడవాళ్ళని సపోర్ట్ చేస్తావు అన్నాడు వరుణ్ అదేం కాదు కానీ నిజం చెప్పనా మన దేశంలో సంసారాలు సగం పిల్లల వల్లే నిలుస్తాయి పిల్లలే భార్యాభర్తలని బంధించే బంధాలు అంది ఇద్దరిని మురిపంగా చూస్తూ జానకి